మే పదహారు రెండు వేల ఇరవై నాలుగు.
Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాయందు నమ్మికయుంచువానిని కృప ఆవరించుచున్నది. కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదవ వచనం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించువానికి ఆయన ఏ మేలును చేయక మానడు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించువానికి ఆయన ఏ మేలును చేయక మానడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you.